ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు వ్యతిరేకంగా ఓటు వేయాలని JanaSena Party ఎంపీటీసీ సర్పంచ్లకు ఆ పార్టీ రాష్ట్ర political affairs committee chairman Nadendla Manohar సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలంలో ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందిన ఏడు కొండల ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి ఐదు లక్షల రూపాయల చెక్కును ఆయన అందించారు. అనంతరం పట్టణంలోని హైవే ఇన్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన JanaSena Party విస్తృత స్థాయి సమావేశంలో మనోహర్ మాట్లాడారు. రాష్ట్రంలో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని నాదెండ్ల ఆరోపించారు. మత్స్యకారులకు సబ్సిడీపై అందించే డీజిల్ను ఇవ్వడం లేదని, రాష్ట్రంలో ఒక్క రోడ్డును కూడా నిర్మించలేదని, ముఖ్యమంత్రి మాత్రం గాల్లో తిరుగుతున్నాడని విమర్శించారు. బిల్లులు రాక కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు నెలకొన్నాయని, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత రాష్ట్రం సంక్షోభంలోకి వెళ్లిందన్నారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు నిజాయితీగా అమలు చేస్తామని తెలిపారు నాదెండ్ల మనోహర్.
నిలకడగా మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన ఎంత త్యాగం చేసి ఈరోజు పనిచేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. తొమ్మిది సంవత్సరాలు నిండినాయి, పదవ ఆరో ఆవిర్భావోత్సవాలు చేసుకోబోతున్నాం మనం మార్చి పద్నాలుగో తారీఖున. ఒక్కసారి ఆలోచించండి మీరు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించినప్పుడు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో, ఆయన ఒక్కడే బయటికి వచ్చి ఏ విధంగా పోరాడి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, మన రాష్ట్రం విడిపోయిందన్నది బాధతోటి ఆయన ప్రారంభించారు. ఆ రోజు నుంచి రకరకాలుగా ఆయన పైన విమర్శలు చేస్తారు, వ్యక్తిగతంగా ఆయన పైన ఆరోపణలు చేస్తారు. ఏ విధంగా అయినా సరే JanaSena Party ఎదగకూడదని రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్లో మీ అందరికీ తెలుసు ఏ విధంగా మన గురించి మాట్లాడుతున్నారు. కానీ నిలబడ్డాం, నిజాయితీగా నిలబడ్డాం, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నాం. మనం ఇతర పార్టీలతో పోల్చుకుంటే ధైర్యంగా ప్రజా సమస్యలపైన గలమెత్తి పోలీసులు కూడా ఎదుర్కొని గ్రామాల్లో మార్పు రావాలనే తపనతోటి పనిచేస్తున్న మన జన సైనికులు, మన వీర మహిళలు, వీళ్ళందరినీ కూడా మనం అభినందించాలి.